ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో ఇకపై ప్రతి శనివారం గోవిందనామ సంకీర్తన చేయాలని రాయలసీమ రంగస్థలి కళాకారులు సంకల్పించారు. ప్రపంచ పటంలో tirupati నగరానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. నగరంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. వీటి సందర్శనార్థం ప్రతిరోజు వేలాది మంది భక్తులు తిరుపతిని సందర్శిస్తున్నారు. అనునిత్యం భక్తి భావంతో అలరారే tirupati నగరంలో ప్రతి శనివారం సంకీర్తనను చేయాలని స్థానికులు, రాయలసీమ రంగస్థలి కళాకారులు సంకల్పించారు. ఇందులో భాగంగా ఉదయం గోవిందరాజస్వామివారి ఆలయ మాడ వీధుల్లో సంప్రదాయ దుస్తులను ధరించి గోవిందనామ సంకీర్తన చేశారు.
మనము నిత్యం తిరుపతిలో ప్రతి శనివారం ఉదయం 5 నుంచి 6 వరకు మన గోవిందరాజస్వామి టెంపుల్ ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి నుంచి గోవిందరాజు గుడి లోపలికి వచ్చి, అలాగే దక్షిణ మాడా వీధిలో లక్ష్మీ నరసింహస్వామి గుడి, మళ్ళీ అలాగే గోవిందరాజస్వామి గుడి వెనకాల వచ్చి గాంధీ రోడ్లో డౌన్ అవుతూ కరిమారమ్మ గుడి పక్కన రాముల వారి గుడి, మళ్ళీ నాలుగు కాల మండపం దగ్గర ఆంజనేయ స్వామి గుడి, మళ్ళీ ఎండింగు మళ్ళీ గోవిందరాజ స్వామి ఆంజనేయ స్వామి గుడి వరకు ప్రతి శనివారం నిత్యం ఉదయం 5 నుంచి 6 వరకు ఈ కార్యక్రమం నిరంతరంగా జరుగుతుంది. మన భజన కళాకారులు వారి దృఢ సంకల్పంతో tirupati ఆధ్యాత్మిక నగరంలో ప్రతి శనివారం మనం గోవిందనామ జపాలు చేయాలనే తలంపుతోనే ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది.
భగవంతుని ఆరాధిస్తూ భక్త బృందంగా తాళవాద్య బృందంతో భగవంతుని ఆరాధించడం ఇది ఒక దివ్యమైనటువంటి అనుభూతి. అలాంటి సంస్కృతి మన తిరుపతిలో ఏర్పాటు చేయడం హర్షించదగినటువంటి విషయం. గుండాల గోపీనాథ్ రెడ్డి గారు మరి భక్తులందరినీ, కళాకారులందరినీ పిలిపించి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకునే ఒక మహదవకాశాన్ని కల్పించారు. మరికి ఇలాంటి కార్యక్రమము మరి భక్తులు మంచి సత్సాంప్రదాయానికి ఇది ఒక శ్రీకారంగా భావిస్తూ.
ముందు పల్లెల్లో కూడా ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ ఈ నామం చేసి ప్రతి గెవిన్లో ఈ గెరడు గుమ్మ కింద పెట్టి నీళ్లు పోసి నామం చేస్తే ఏ ఇబ్బందులు కూడా వచ్చేటివి కాదు. మేము చిన్నప్పుడు కూడా ఎన్నోసార్లు ఈ గెరడు గుమ్మం మోయడం జరిగింది. ఆ గ్యాప్ కాలంతా కూడా ఇప్పుడు బయట వేసి ఆయన గోపినాథ్ రెడ్డి గారు అందరిని కలిపి దాదాపుగా 5-6 ఊర్ల నుంచి వచ్చారు. 5 అంటే 5కే.